ఇవాళ మనం పంచతంత్రం నుండి పాము ముంగిస కొంగల కథని తెలుసుకుందాం. ఒక చెట్టుపై కొంగ దంపతులు నివసించుచుండెను. ఆ చెట్టు దిగువ పుట్టలో ఒక పాము ఉండేది. ఆ పాము ఈ కొంగల గ్రుడ్డులను తినివేస్తూ ఉండేది. తల్లి కొంగ గొల్లుమనేది. ఈ బాధ తట్టుకోలేక మగ కొంగ ఒక ఎత్తు వేసింది. పాము పుట్టకు కొంచెం దూరంలో కల పొదలో ఒక ముంగిస ఉండేది. కొంగ కొన్ని చేపలను తెచ్చి ముంగిస పొద నుండి పాము పుట్టలోకి వేసింది. ఆ వాసనకు ముంగిస బయటకు వచ్చి చేపలను తింటూ పాము పుట్ట వరకు చేరింది. పుట్టలో నుండి పాము వచ్చి మగ కొంగ ఉపాయం ప్రకారము ముంగిస పామును కూడా చంపివేసింది. అది చూసి కొంగలు హమ్మయ్య అనుకునేంతలో ముంగిస చెట్టుపైకి వచ్చి కొంగ గ్రుడ్డులను కూడా తినివేసింది. మరి ఈ కథ వలన మనం ఏం తెలుసుకున్నాం? పరులను మోసగించు ప్రయత్నం చేస్తే ఎప్పటికైనా తానే మోసపోతారు. మరి ఇంకొక రోజు వేరొక పంచతంత్రపు కథతో కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.